నమస్తే, welcome to our channel. గత వైసీపీ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ ఏపీ లిక్కర్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి విజయవాడ ఏసీబీ కోర్టు కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో నిందితులైనటువంటి పదకొండు మంది ఆస్తుల జప్తు చేయవచ్చు అన్నట్టుగా ఉత్తర్వులు చేసింది. ఈ మేరకు సిట్ అధికారులు కూడా యాక్షన్ తీసుకోబోతున్నారు. నెక్స్ట్ జరగబోతోంది అంతిమ లబ్ధిదారుల దగ్గర నుంచి, అంతిమ దోపిడీదారుల దగ్గర నుంచి ఎప్పుడు ఆ, ఆస్తులను సీజ్ చేయబోతున్నారు? ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి సిట్ అధికారులు చాలా వేగవంతంగా దర్యాప్తు చేస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటున్నారు. కానీ ఈ నేపథ్యంలోనే గత ఒక నెల నుంచి లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు అని కూడా చాలా మంది అంటున్నారు సార్. మరి ఈ నేపథ్యంలో పదకొండు మంది నిందితుల దగ్గర నుంచి ఆస్తులు సీజ్ చేయడానికి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు, మరి సిట్ అధికారులు త్వరలోనే యాక్షన్ తీసుకోబోతున్నారు. ఇది కాకుండా అసలు అంతిమ దోపిడీదారు దగ్గర నుంచి ఎప్పుడు ఆస్తులు సీజ్ చేయబోతున్నారనే క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే వాస్తవంగా ఒక నెల రెండు నెలల క్రితం వరకు ఈ మద్యం కుంభకోణం విచారణ జరిగిన తీరుకి, ఈ తర్వాత కాలంలో విచారణ జరుగుతున్న తీరు చూసినప్పుడు ఎందుకో కొంత విచారణ మందగించిందేమో, విచారణ ముగించబోతున్నారా అంటే ముగింపు దశకు చేరుకోవటం వేరు, విచారణని ముగించటం వేరు. విచారణ ముగించేస్తున్నారా అని చెప్పని ప్రజల్లో చాలా అనుమానాలు బలపడతా ఉన్నాయి. కారణం ఏంటి అంటే ఆ మధ్య చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన కంపెనీల మీద దాడి చేయటం, అలా దాడి చేసిన లీడ్స్ బేస్ చేసుకొని చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయానంద రెడ్డి కంపెనీల మీద దాడి చేయటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అక్రమాస్తుల కేసులో అక్యూజ్డ్గా ఉండి జైలు పాలైన సునీల్ రెడ్డి కార్యాలయాల మీద దాడి చేయటం, ఆ తర్వాత రోజుల్లో వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించిన పిఏ దేవరాజన్ని విచారించటం, వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించిన కార్యాలయాల మీద దాడి చేయటం, ఇవన్నీ చూస్తే ఎస్ విచారణ అసలు సిసలు కీలక స్థాయికి రీచ్ అవుతూ ఉంది. అసలు సిసలు హెడ్ అండ్ ఎవరైతే ఉన్నాడో అంతిమ దోపిడీదారుడు, ఇవి ఇవాళ raj kasireddy నుంచి మొదలుపెట్టి ఈ మద్యం పాలసీని తమకు అనుకూలంగా మలిచిన, ఈ పాలసీ మాటున డిస్టిలరీస్ దగ్గర నుంచి మామూలు వసూలు చేసిన, ఈ మామూళ్ళని రవాణా చేసేవాళ్ళు, హ్యాండిల్ చేసేవాళ్ళు, లెక్కింపులు చేసేవాళ్ళు, దాన్ని స్టాక్ చేసేవాళ్ళు, ఎవరు ఏ విధమైన పాత్రలు పోషించినా అంతిమంగా దోపిడీదారుడు ఒకళ్ళు ఉన్నారు.
అతని ప్రయోజనం కోసం వీళ్ళందరూ వర్క్ చేసిన వాళ్ళు. ఈ క్రమంలో వీళ్ళందరూ కూడా ఎవరికి దక్కినా ఎవరికి తోచిన వాటాలు వాళ్ళు అందుకుంటే అందుకుంటే ఉండుండొచ్చు. కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మామూళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతూ ఉన్న సందర్భంలో, నాటి ఎక్సైజ్ మినిస్టర్గా నారాయణ స్వామి గారు కొనసాగుతూ ఉన్న రోజుల్లో వీళ్ళెవరో నాడు IT advisor, నాడు ఒక ఎంపీ, నాడు ఒక రాజ్యసభ సభ్యుడు, నాడు ముఖ్యమంత్రి గారి పిఏ, ముఖ్యమంత్రి ఓఎస్డి, వీళ్ళందరూ కలిసి ఇన్ని వేల కోట్ల రూపాయలు పంచుకుంటారంటే సవాలే లేదు. కాబట్టి ఇక్కడ అసలు దోపిడీదారుడి ప్రమేయం నిర్ధారణ కాబోతుంది అని చెప్పని అందరూ ఒక రకంగా రోమాలు నిక్కపడుచుకొని ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి తలుపు సిట్టు తట్టబోతుందా అని చెప్పని. కానీ ఆల్ ఆఫ్ సడను విచారణ మందగించింది. వైఎస్ అనిల్ రెడ్డి పిఏ దేవరాజన్ విచారణ జరిగిన తర్వాత, సాక్షాత్తు నాడు ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేసిన నారాయణ స్వామి గారిని విచారించిన తర్వాత, ఎక్సైజ్ మినిస్టర్గా నేను కొనసాగిన అంతా పైవాళ్ళ ఆదేశాల ప్రకారం నేను వ్యవహరించాను, ఇందులో నిర్ణయాధికారం నాకేం లేదు అని చెప్పని అతని నుంచి కన్ఫెస్ అయిన తర్వాత, అతనికి కూడా నెల నెల ఎంతెంత మామూలు దక్కాయి ఏంటనేది కూడా స్పష్టమైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత కూడా మళ్ళీ తదుపరి చర్యలేం లేవు. ఇక ప్రజల్లో అనుమానాలు బలపడటం మొదలైనవి. ఏదో జరిగింది, ఎవరో ఎవరి ద్వారానో మేనేజ్ చేయించుకున్నారు, ఇంత వేగంగా ఇంత సమర్థంగా పనిచేసిన విచారణ, సమర్థంగా పనిచేసిన సిట్టు తన విచారణని మందగింపజేసింది. అసలు సిసలు దోపిడీదారుడు ఐడెంటిటీ రివీల్ కాకముందే, అతని మీద చర్యలు తీసుకోకముందే కేసుకి ముగుస్తుంది అన్న ఒక అభిప్రాయం కలగటం మొదలైంది. ఇటువంటి క్రమంలో నిన్న మళ్ళీ సడన్గా ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ అయిన ప్రధాన ఆరోపితులు ఎవరైతే ఉన్నారో కేసు యాభై మంది పైన నమోదైంది ఇప్పటికీ. కానీ పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. ఈ పన్నెండు మందిలో కూడా ఒక నలుగురికి ఐదుగురికి బెయిల్ వచ్చినాయి, ఐదుగురికి బెయిల్ వచ్చినాయి, ఏడుగురు జైల్లో ఉన్నారు. ఈ ఏడుగురికి సంబంధించి మరి ఈ ఏడుగురు కానీ ఓవరాల్గా ఒక పదకొండు మందికి సంబంధించి ఈ మద్యం కుంభకోణాల్లో వసూలు చేసిన మామూలు ద్వారా కొనుగోలు చేసిన ఆస్తులు ఏమేమి ఆస్తులు ఈ కుంభకోణం జరిగిన క్రమంలో వీళ్ళు ఏ ఆస్తులు కొనుగోలు చేశారనే సాక్ష్యాధారాలు కూడా సిట్ సేకరించగలిగింది. వాటిని ఎదురుగా పెట్టి నువ్వు so and so date, so and so survey number, so and so village, ఇంత ఎక్స్టెంట్, ఇంత వాల్యూ కలిగిన ఆస్తి కొనుగోలు చేశావు, నీ డాక్యుమెంట్ నెంబర్ ఇది, నువ్వు కొనుగోలు చేసిన లింక్ డాక్యుమెంట్ ఇది అని చెప్పని ఎదురుగా పెట్టి కూడా ప్రశ్నించడం జరిగింది. అంటే ఇంకా సమాధానం చెప్పి తీరాల్సిన కంపల్షన్ క్రియేట్ చేసింది. డాక్యుమెంట్లు ఎవిడెన్స్ ఎదురుగా పెట్టి వాళ్ళని ప్రశ్నించినప్పుడు ఇంకా అబద్ధం చెప్పడానికి కానీ లేదు దాటేయటానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి సృష్టించింది.
కానీ ఆ తర్వాత ఎప్పుడైతే కేసు మందగించిందో కొంత అనుమానాలు బలపడ్డ నేపథ్యంలో ప్రభుత్వ పరంగా, సిట్టు పరంగా ఈ అక్రమాస్తులు అంటే అక్రమ సంపాదనతో కొనుగోలు చేయబడ్డ ఆస్తుల్ని సీజ్ చేయాలి, జప్తు చేయాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని G O number one eleven and G O number one twenty six గతంలోనే విడుదల చేశారు. అలా విడుదల చేసిన జీవోలకు బలం చేకూరుస్తూ నిన్న ఏసీబీ న్యాయస్థానం నుంచి వీళ్ళ ఆస్తులు జప్తు చేయడానికి కావాల్సిన న్యాయస్థానపు అనుమతి కూడా నిన్న దక్కింది. కాబట్టి ఇక్కడ ఓహో కేసు ఇంకా విచారణ ముగవలేదు, విచారణ దశలోనే ఉంది, కఠినంగానే వ్యవహరిస్తుంది, ఈ అక్రమ సంపాదనల మొత్తాన్ని కూడా జప్తు చేయబోతున్నారు అని చెప్పని మళ్ళీ తిరిగి కొంత నమ్మకం బలపడింది. అయితే ఇక్కడ నా వైపు నుంచి ఒక సూచన ఏంటి అంటే, మనందరం మాట్లాడుకున్నట్టుగానే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వసూళ్లకు సంబంధించి మనం ఇప్పటివరకు మాట్లాడుకుంటున్నది బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా అధికారికంగా డిస్టిలరీస్ నుంచి చేసిన కొనుగోళ్లు, ఆ కొనుగోళ్లు ద్వారా అంటే ఎంతెంత క్వాంటిటీ ఏ బ్రాండ్ కొనుగోలు చేశారన్న దాని ప్రాతిపదిక మీద డిస్టిలరీస్ నుంచి వసూలైన మామూళ్ళు, ఆ మామూళ్ళు ఎవరు వాటాలు ఎంత పంచుకున్నారు, ఏ విధంగా రవాణా చేశారు, ఎవరు కలెక్ట్ చేసుకున్నారు, ఎక్కడ లెక్కించారు, ఎక్కడ స్టాక్ చేశారు, ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారు, ఇవన్నీ మనం రకరకాల వార్తలు వింటూ వచ్చాం. కానీ అసలు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయకుండానే డైరెక్ట్గా డిస్టిలరీస్ నుంచి షాపులకి సప్లై చేసి ఆరు వందల యాభై నాలుగు షాపుల్లో అమ్మించారు అని చెప్పని వార్తలు విన్నాం. అంటే ప్రభుత్వానికి రూపాయి ట్యాక్స్ రెవెన్యూ రాదు, అలాగే వందకు వంద రూపాయల అమ్మకం ఈ దోపిడీదారులకే చెందే విధమైన ప్రణాళిక వాళ్ళు అమలుపరిచారు. ఇటువంటి నేపథ్యంలో మరి ఆ సొమ్ముకి బాధ్యులు ఎవరు, ఆ సొమ్ము ఎంత లెక్కింపు జరిగింది? ఇప్పటి వరకు ఈ మామూళ్ళ పర్వం ఈ మూడు వేల ఐదు వందల కోట్ల గురించే మాట్లాడుకుంటున్నాం మనం. అయితే ఇప్పుడు ఈ జప్తు అయిన పదకొండు కోట్ల రూపాయల క్యాష్ దొరికింది. raj kasireddy కి సంబంధించిన సంస్థల్లో కొంత క్యాష్ అకౌంట్లో ఉంటే సీజ్ చేశారు. ఇప్పుడు వీళ్ళ ఆస్తులు మొత్తం కలుపుకున్నా కూడా ఒక వంద కోట్ల రూపాయల ఆస్తులు కూడా సీజ్ అవ్వవు. ఎందుకంటే వీళ్ళంతా పెద్ద పెద్ద ముదుర్లు, మొత్తం బ్లాక్ అమౌంట్లో ఉంటుంది. అందులో వంద కోట్ల రూపాయల ఆస్తుల కన్నా సీజ్ కానప్పుడు మిగిలిన మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకి సంబంధించి ఎవరిని ప్రశ్నించాలి, ఏ విధంగా రికవర్ చేయాలి? మనకు ఒక సామెత ఉంది, నమిలినాడు కంటే మింగినాడు మేలు అని చెప్పని. ఈ ఆస్తులు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి పట్టుబడతా ఉన్నారు. అసలు విదేశాలకు తరలించేయబడ్డ డబ్బు, ఎక్కడెక్కడో దాపరికం చేసుకున్న డబ్బు, ఎలక్షన్స్లో ఖర్చు పెట్టేసిన డబ్బు, అవి ఎలా లెక్కదేలాలి?
ఇప్పటికే chevireddy bhaskar reddy ద్వారా సుమారుగా మూడు వందల కోట్ల రూపాయలు వివిధ వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేసినట్టుగా వార్తలు వింటున్నాం మనం. అంటే వాళ్ళు ఆ రోజుకి ఆ రోజే ఎలక్షన్స్లో ఎన్నికల కొనుగోలు, ఓట్లు కొనుగోలు కోసం ఖర్చు పెట్టేశారు. ఇక ఆ డబ్బు ఎవరి దగ్గర నుంచి రికవర్ చేయాలి, ఏ ఆస్తులు రికవర్ చేయాలి అంటే ఇవాళ నిర్దిష్టమైన సమాచారం మేరకు కొన్ని ఆస్తులు సీజ్ చేయగలుగుతారు. కానీ అసలు సిసలు అతిపెద్ద అమౌంట్ దోపిడీ, ఆ దోపిడీకి పాల్పడ్డ వ్యక్తుల ప్రమేయాన్ని నిర్ధారణ చేయటం మీద దృష్టి పెట్టాలి. ఇవన్నీ పీనట్స్, చిన్న చిన్న చేపలు వీళ్ళందరూ కూడా. ఈ మొత్తం ప్రహసనాన్ని నడిపించటంలో, ఈ ప్రహసనాన్ని, ఈ మద్యం కుంభకోణాన్ని నిర్వహణ చేయటంలో ఉపయోగపడ్డ చిన్న చిన్న టూల్స్ వీళ్ళు. అసలు సిసలు అంతిమ లబ్ధిదారుడు తలుపు తట్టనంత వరకు, అతను విచారించినంత వరకు, అతని ద్వారా విదేశాలకు తరలించిన సొమ్ము రికవర్ చేయనంత వరకు ఎన్ని విచారణలు చేసినా అవి కంటితుడుపుగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావుకృష్ణదేవరాయలు గారు పార్లమెంటు సాక్షిగా చెప్పిన ప్రకారం నాలుగు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించబడ్డాయని చెప్పని చెప్పారు. మరి వాటిని ఎప్పటికి నిగ్గుదేల్చాలి? ఎలా నిగ్గుదేల్చాలి? విదేశాల్లో ఎక్కడెక్కడో దాచుకున్న డబ్బులు ఏ విధంగా వాటిని మళ్ళీ తిరిగి భారతదేశానికి రప్పించగలగాలి? ఆ దోపిడీని ఎలా నిర్ధారణ చేయగలగాలి? ఇవి ఇప్పటి వరకు అపరిష్కృత అపరిష్కృతంగా ఉండిపోయిన ప్రశ్నలు. వాటికి సమాధానాలు రాబట్టాలి. అంతిమ దోపిడీదారుడి తలుపు తట్టనంత వరకు విచారణ మొగవటానికి వీల్లేదు. ఇవాళ ప్రజా జీవితంలో ఉండి ప్రజా నాయకులుగా చలామణవుతా రాజ్యాంగబద్ధ పదవుల్లోకి వస్తున్న నాయకులు వేల కోట్ల రూపాయల దోపిడీదారులు అయ్యున్నప్పుడు ఈ పదవుల సాకుగా వాళ్ళకున్న రాజకీయపరమైన హోదాల ప్రాతిపదికగా వాళ్ళ విచారణ నుంచి వాళ్ళకి ఇమ్యూనిటీ ఇవ్వాల్సిన నెక్స్ట్ లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.